టీనేజీలోనే గర్భం, ఏపీలో రికార్డు స్థాయిలో నమోదవుతున్న కేసులు. సీఎం చంద్రబాబు సొంత సెగ్మెంట్లో కుప్పంలోనే అత్యధికం, మిగతా జిల్లాల్లో పన్నెండు శాతం కంటే ఎక్కువనే. పాపులేషన్ మేనేజ్మెంట్ సర్వేలో వెల్లడి. టీనేజ్ ప్రెగ్నెన్సీతో తల్లి బిడ్డ ఇద్దరికి ప్రమాదం, వైద్యులు. ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో యువతలు టీనేజ్లోనే గర్భం దాలుస్తున్నారు. ఈ ప్రెగ్నెన్సీలు రాష్ట్రంలో ప్రమాదకర స్థాయిలో ఉన్నట్టు తాజా గుణాంకాలు చెబుతున్నాయి. పాపులేషన్ మేనేజ్మెంట్ సర్వే ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి గాను నమోదైన గుణాంకాలు ఈ విషయాలను స్పష్టం చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సగటున ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం మంది టీనేజీ యువతులు పదమూడు నుంచి పంతొమ్మిది ఏళ్ల వయసు వారు ప్రెగ్నెంట్ అవుతున్నారు. అత్యధికంగా కుప్పం నియోజకవర్గంలో పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతం టీనేజ్ ప్రెగ్నెన్సీలు నమోదైనట్లు హెల్త్ సెక్రటరీ సౌరభ్ గౌర్ వెల్లడించారు. అయితే వాస్తవానికి పదమూడు నుంచి పంతొమ్మిది ఏళ్ళ వయసులోనే తొందరగా పెళ్ళిళ్ళు చేస్తున్నారు, లేదా లవ్ మ్యారేజ్లు అవుతున్నాయి. లవ్ మ్యారేజ్లు అయిపోయి పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళకు ఒక పెద్ద దిక్కు లేకుండా, అడ్డు అదుపు లేకుండా ఈ రకంగా అయిపోతున్నాయి. ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక మైనర్లు కావచ్చు, కొంచెం మేజర్ కాగానే ఇప్పుడు శరీరంలో మార్పులు రావాలి. ఆ మార్పులు, ఆ బోను బలంగా రావాలి, మజిల్స్ బలంగా. ఈ మనిషి పెరిగినప్పుడు, ఈ ప్రెగ్నెన్సీలు అయినప్పుడు కొంచెం ఒక ఏజ్ వస్తే బాడీలో మార్పులు వస్తే, మార్పులు వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీలు అయినప్పుడు తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు. ఈ తొందరపాటు వల్ల ఇప్పుడు కుప్పంలోనే ఎక్కువ అత్యధికంగా ఉన్నారట. అంటే ఎవరు అవగాహన కల్పించాలి? ప్రభుత్వం అవగాహన కల్పించాలి. మరి ఆయన చంద్రబాబు నియోజకవర్గంలోనే ఇట్లా జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు దీని మీద చర్యలు ఎవరు తీసుకోవాలంటే హాస్పిటల్స్ వాళ్ళు కూడా బాధ్యత తీసుకొని తల్లి బిడ్డకు ప్రమాదము అని చెప్పేసి చెప్పాలి, అవగాహన కల్పించాలి. వీటి మీద అప్పుడప్పుడు ఆర్టికల్స్ వస్తుండాలి, వీటి గురించి అప్పుడప్పుడు అవగాహన కల్పించాలి. ఇప్పుడు ఉంటారు డిఎంఎండ్హెచ్ఓలు, ఇప్పుడు మంత్రులు కూడా ఉంటారు, వాళ్ళు కూడా చెప్పాలి, అవగాహన కల్పించాలి. ఎందుకంటే ఏదో అయ్యింది పెళ్ళి అయిందంటే ఇదంతా ఏది ఎట్లా ఎందుకు తొందరగా పెళ్ళిళ్ళు అవుతాయి అంటే చదువుకోనప్పుడు. నెక్స్ట్ ఏంటి, టెన్త్ అయిపోయింది ఖాళీ, ఇంటర్ అయిపోయింది ఖాళీ, ఇంక ఇంకేం లేదు, ఇక అదే పని ఉన్నదిగా కాబట్టి ఇటువంటి అవుతాయి అన్నట్టు. చదువుకొని ఉండి ఉద్యోగం మీద ఫోకస్ పెట్టి ఆలోచన పెడితే ఏమైందంటే లేట్ అవుతుంది, తర్వాత అవుతుంది, అందరం క్షేమంగా ఉంటారు. చదువుకోకపోవడం వల్ల గిసువంటి చదువుకున్న వాళ్ళు తొందరగా పెళ్లి చేసుకొని తొందరగా ప్రెగ్నెంట్స్ అవుతారా ఎవరన్నా? కారు. అందుకంటే చదువు అన్నిటికీ ముఖ్యం. అందుకనే ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, చేతులు ఎత్తి దండం పెట్టైనా చెప్తా, కానీ చదువుకోరు, ఎంతో కొంత చదువుకోరు. చదువు మీద ఒక ఉద్యోగం సంపాదించరు, చదువు మీద తర్వాత మళ్ళీ వ్యాపారంలో కోరి. చదువు మీద ఉద్యోగం ఎందుకు సంపాదించమంటున్నా అంటే మీ తెలివి పెరుగుతుంది, ఒక ఉద్యోగం కొట్టేంత తెలివి వస్తుంది. తెలివి వచ్చినాక వ్యాపారాన్ని కూడా మెయింటైన్ చేసే శక్తి మీకు వస్తుంది. చదవంగానే వ్యాపారంలో పోవడు కాదు, ఒక చదువు మీద ఒక ఉద్యోగం సంపాదించరు, ప్రైవేట్ ఉద్యోగమే సంపాదించినాక వ్యాపారంలోకి పోతే ఏంటంటే మీరు ఆ వ్యాపారాన్ని మంచిగా అభివృద్ధిలోకి తీసుకుపోగలుగుతారు. ఇది వాస్తవం, ఇది జరుగుతుంది, చూసుకోరు. చదువుకోకపోతే అన్నీ ఇవే, దొంగలు అవుతారు, దేశద్రోహులు అవుతారు, అన్నీ. వాళ్ళందరూ ఇప్పుడు గాంజా బ్యాచ్, ఆ వైట్నర్ దాగి బ్లేడ్లు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతారు. వాడిని చదివేందో అడుగురు ఒకసారి తెలుస్తుంది. ఏం చదువుకోడు, ఇక వాడిని దేశినంటే ఇక వాడు నేనే హీరో అంటాడు. ఇది వ్యవస్థ నడుస్తున్నది అది. అందుకనే తల్లిదండ్రులు కూడా ఆలోచన చేసి ఆ పిల్లలని మ్యాక్సిమం ఆడపిల్లనైనా కానీ మ్యాక్సిమం చదివిపిర్రి. ఓనికి ఇస్తే వాడు మంచోడు వస్తాడో, లంగా వస్తాడో, దొంగ అయి వస్తాడో ఎవనికి తెలియదు. వాడు లంగ అయితే పట్టుమని తన్ని ఎలగొట్టి వీళ్ళ ఉద్యోగం వీళ్ళు చేసుకొని వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడేటట్టు చదివించాలి ఆడపిల్లని. ఇవాళ రేపు పరిస్థితులు అట్లున్నాయి కాబట్టి అందరినీ చదివించాలి, చదువుకోవాలి. చదువుకోవడానికి వయసుతో సంబంధం లేదు, ఏ ఎప్పుడైనా చదువుకోవచ్చు. ఒకవేళ చదువు రాని వాళ్ళు ఉంటే కూడా మళ్ళీ చదువుకోవాలనే ఆలోచన వస్తే ఇంకా సంతోషం.